బంగాళాదుంప మెంతికూర fry. ముందుగా బంగాళాదుంపలు చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళలో వేసి బాగా కడగాలి. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కట్ చేసిన పచ్చిమిరప వేసి తిప్పాలి. ఇవన్నీ కూడా బాగా ఏగే వరకు తిప్పాలి. తిప్పిన తర్వాత, వేగిన తర్వాత ఇందులో ఏం చేయాలంటే బంగాళాదుంపలను వేయాలి. బంగాళాదుంపలను వేసి అవి అవన్నీ కూడా కలిసేలాగా తిప్పి కాస్త మగ్గే వరకు ఉంచి కొన్ని క్షణాల తర్వాత చిటికెడు పసుపు, 1.5 స్పూను సాల్ట్, 1 స్పూను కారం, 2 స్పూన్స్ కారం వేయాలి. వేసి గరిటెతో బాగా తిప్పాలి. మగ్గిన తరువాత ఇందులో మనం బాగు చేసి పెట్టుకున్న మెంతికూర వేయాలి. మెంతికూర మొత్తం వేసేసిన తర్వాత గరిటెతో బాగా అన్నీ కలిసేలాగా తిప్పాలి. బాగా తిప్పాలి. అలా బాగా కలిసేదాకా తిప్పాలి. తిప్పిన తర్వాత దీని మీద మెంతులు అలాగే ధనియాలు కలిపి చేసిన పొడి చల్లాలి. చల్లిన తర్వాత కలుపుకొని మూత పెట్టేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే fry రెడీ. దీని ఒక గిన్నెలోకి మనం తీసి పెట్టుకోవాలి.